హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియో మల్లె మొక్క గురించి. అరేబియన్ jasmine, స్టార్ jasmine, బొండు మల్లి, దొంతర మల్లి, పందిరి మల్లి, ఇలా ఏ రకం మల్లె మొక్కనైనా కొమ్మలతో ఎలా ప్రాపగేట్ చేయాలో చూద్దాం. వర్షాకాలంలో మనం ఏ మొక్కనైనా కొమ్మలతో ఈజీగా ప్రాపగేట్ చేసుకోవచ్చు. వర్షాకాలంలో మనం పెట్టే కొమ్మలకు తొందరగా వేర్లు వస్తాయి. నేను చెప్పే విధంగా మల్లె కొమ్మలు పెట్టారంటే 100% సక్సెస్ అవుతాయి. నేను పెట్టిన కొమ్మలకు వేర్లు చూడండి, 45 రోజుల్లో ఎంత బాగా వచ్చాయో. ఇలా మీరు కూడా కొమ్మలతో మల్లె మొక్కను పెంచుకోవచ్చు. A to Z process మొత్తం సింపుల్గా చూపిస్తాను. వేర్లు వచ్చిన తర్వాత కొమ్మలను ఏ విధంగా కుండీలోకి ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలో, మట్టి మిశ్రమం అంతా ఎలా కలుపుకోవాలో కూడా చూపిస్తాను. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. ముందుగా కొంచెం లావుగా పెన్సిల్ సైజులో ఉండే మల్లె కొమ్మలను మదర్ ప్లాంట్ నుండి తీసుకోండి. లేదా మల్లె మొక్కను ప్రూనింగ్ చేసినప్పుడు మనం కత్తిరించిన కొమ్మల్లో 5-6 ఇంచుల పొడవు ఉండే కొమ్మలను తీసుకోండి. ప్రతి కొమ్మకు చివర 45 డిగ్రీస్ యాంగిల్ వచ్చేలాగా నోడ్ పాయింట్కి బొణుపుకి కాస్త దగ్గరలో కట్ చేసి అడుగున ఉన్న ఆకులన్నీ తీసేయండి. ఈ విధంగా మీరు కొమ్మలన్నింటినీ ముందుగా సిద్ధం చేసి పెట్టుకోవాలి. కొమ్మలు పెట్టడానికి నేను ఇసుకను మీడియంగా వాడుతున్నాను. ఒక చిన్న కుండీ తీసుకోండి. అందులో అడుగున ఒక 2 ఇంచుల వరకు కోకోపీట్ వేసి మిగిలిన భాగమంతా ఇసుకతో కుండీని నింపేయండి. ఇసుకను మనం కొమ్మలు పెట్టే ముందే వాటర్ వేసి తడిపేసుకుని ఉంచుకుందాం. ఇసుకను తడిపేసాం కదా. మీ ఇంట్లో కలబంద మొక్క ఉంటే ఒక చిన్న కలబంద ముక్కను తీసుకోండి. కొమ్మ అడుగు భాగానికి ఈ కలబంద గుజ్జును రాయాలి. కలబంద ఒక న్యాచురల్ రూటింగ్ ఏజెంట్గా పనిచేస్తుంది. ఇలా కలబంద గుజ్జులో అద్ది కొమ్మలను ఇసుకలో పెడితే వేర్లు తొందరగా వచ్చేస్తాయి. కొమ్మను పెట్టిన తర్వాత కొమ్మ చుట్టూ ఎయిర్ గ్యాప్స్ లేకుండా వత్తండి. కొమ్మలను కొద్దిగా క్రాస్గా ఉండేలాగా ఇసుకలో పెట్టాలి. 2 నుండి 3 నోడ్ పాయింట్స్ బొణుపులు ఇసుక లోపలికి ఖచ్చితంగా వెళ్ళేలాగా చూసుకోండి. మీ దగ్గర కలబంద లేకపోతే దాల్చిన చెక్క పొడి లేదా తేనె, హనీ are cinnamon powder రెండింట్లో ఏదో ఒక దాంట్లో కొమ్మలను అద్ది అప్పుడు ఇసుకలో పెట్టండి. దాల్చిన చెక్క పొడి, తేనె కూడా కొమ్మకు వేర్లు తొందరగా రావడానికి హెల్ప్ చేస్తాయి. ఇవన్నీ న్యాచురల్ రూటింగ్ ఏజెంట్స్ అన్నమాట.
కొమ్మలన్నీ పెట్టేశాను. ఈ కుండీని నీడగా ఉన్న ప్రదేశంలో ఎక్కువ వెలుతురు ఉండే చోట పెట్టుకోవాలి. డైరెక్ట్గా సన్లైట్ పడకూడదు, కానీ బ్రైట్ లైట్ ఉండాలి. అలాంటి చోట ఈ కుండీని పెట్టుకోండి. 2 రోజులకు ఒకసారి ఇసుకలో తడి ఆరిపోతుంటే వాటర్ ఇస్తూ ఉండండి. ఇదే విధంగా మీరు కొమ్మలను మట్టిలో కూడా పెట్టుకోవచ్చు. 50% సాయిల్, 30% శాండ్, 20% కోకోపీట్ ఉండేలాగా మట్టి మిశ్రమాన్ని తయారు చేసుకుని కుండీలో నింపుకోండి. మనం కొమ్మలు పెట్టే ముందే కుండీలో మట్టిని వాటర్తో తడుపుకోవాలి. ఇందాక చెప్పిన పద్ధతిలోనే కొమ్మ చివర 45 డిగ్రీస్ యాంగిల్లో నోడ్ పాయింట్ దగ్గర కట్ చేసి అడుగున బ్లేడ్తో లేదా చాక్తో ఇలా స్క్రాచ్ చేయండి. ఈ విధంగా స్క్రాచ్ చేయడం వల్ల వేర్లు తొందరగా డెవలప్ అవుతాయి. ఇసుకలో పెట్టిన వాటికి కూడా మీరు ఈ విధంగా స్క్రాచ్ చేసి అప్పుడు కలబంద గుజ్జులో అద్ది కొమ్మలను పెట్టుకోవచ్చు. మీ దగ్గర రూటింగ్ హార్మోన్ పౌడర్ లాంటివి ఉంటే అవి కూడా వాడుకోవచ్చు. కటింగ్ ఎయిడ్, ఫాస్ట్ రూట్స్ అని ఇలా చాలా పేర్లతో రూటింగ్ హార్మోన్ పౌడర్స్ మార్కెట్లో, నర్సరీస్లో, ఆన్లైన్లో దొరుకుతాయి. మీకు నచ్చిన బ్రాండ్ కొని ఆ పౌడర్లో కొమ్మ చివర అద్ది మనం కొమ్మలను పెట్టుకోవాలి. అందరింట్లో రూటింగ్ హార్మోన్ పౌడర్ ఉండదని నేను home made method, natural rooting agents, కలబంద, తేనె, దాల్చిన చెక్క పొడి ఇలాంటి వాటిలో కొమ్మలను ముంచి పెట్టమని చెప్పాను. మీకు నచ్చిన మెథడ్ ఫాలో అవ్వండి. కొమ్మలు పెట్టాక కుండీని నీడలో పెట్టండి. బ్రైట్ లైట్ ఉండాలి. పైన సాయిల్ పొడిగా అయినప్పుడు వాటర్ ఇస్తూ ఉండాలి. ఈ కొమ్మలను నేను సేమ్ అదే ప్రాసెస్లో పెట్టాను. పెట్టి 45 రోజుల పైన అయింది. వీటికి చిగుర్లు చూడండి ఎంత చక్కగా వచ్చాయో. మొగ్గలు కూడా వేస్తుంది ఒక మొక్క. ఇసుకలో నుండి కొమ్మలను బయటకు తీసి వేర్లు ఏ విధంగా వచ్చాయో మీకు ఇప్పుడు చూపిస్తాను. స్లోగా వేర్లు కట్ అవ్వకుండా, డిస్టర్బ్ అవ్వకుండా బయటకు తీయండి. సున్నితంగా ఉంటాయి వేర్లు. ఈ కొమ్మకు చూడండి ఎంత బాగా వేర్లు వచ్చాయో. ఈ చిన్న కొమ్మకైతే వేర్లేమీ అస్సలు డెవలప్ అవ్వలేదు. ఈ 3 కొమ్మలకు మాత్రం వేర్లు చాలా చక్కగా వచ్చాయి. వాటర్లో ఇసుకను కడిగి వేర్లు దగ్గరగా ఎంత బాగా వచ్చాయో చూపిస్తాను చూడండి. ఎంత బాగా వచ్చాయో కదా. ఈ కొమ్మకు కూడా చాలా చక్కగా వేర్లు వచ్చాయి. ఈ కొమ్మకైతే అన్నింటికంటే ఎక్కువగా, చాలా ఎక్కువగా వేర్లు వచ్చాయి. ఈ వేర్లు వచ్చిన కొమ్మలను నేను ట్రాన్స్ప్లాంట్ చేస్తాను. మూడింటిని కూడా ఒకే కుండీలోకి ట్రాన్స్ప్లాంట్ చేద్దాం అనుకుంటున్నాను.
మూడు మూడు రకాల మల్లె మొక్కలు అనుకుంటా అండి. పువ్వులు పూస్తే కానీ చెప్పలేను ఏ వెరైటీ అని. ఇలా 12 ఇంచుల పెద్ద కుండీలోకి నేను ఈ 3 మల్లె మొక్కలను వేస్తాను. మీరు సెపరేట్గా వేసుకోండి. 8 ఇంచుల కుండీలో ఒక్కో కొమ్మను ట్రాన్స్ప్లాంట్ చేసుకోండి. ట్రాన్స్ప్లాంట్ చేయడానికి ముందు సాయిల్ మిక్స్ తయారు చేసుకోవాలి. నేను ఆల్రెడీ తయారు చేసుకుని కుండీలో వేసి రెడీగా పెట్టాను. 50% మట్టి, 30% కంపోస్ట్, 20% ఇసుక కలిపి నేను మట్టి మిశ్రమాన్ని తయారు చేసుకుని పెట్టుకున్నాను. సాయిల్కి మధ్యలో ఇలా హోల్ చేసి ఈ కొమ్మలను పెట్టుకోవాలి. ముందు బాగా పొడవుగా ఉన్న మొక్కను పెట్టి కాస్త మట్టి వేశాను. తర్వాత రెండవ మొక్కను కూడా పెట్టి కొంచెం మట్టి వేశాను. ఆఖరిగా పొట్టిగా ఉన్న మల్లె మొక్కను కూడా పెట్టి మట్టి వేస్తున్నాను. మట్టి వేశాక ఎయిర్ గ్యాప్స్ లేకుండా కొమ్మల చుట్టూ లైట్గా ఒత్తండి. మరీ ఎక్కువ ప్రెషర్తో కాదు, లైట్గా స్మూత్గా ఒత్తితే చాలు. ఆఖరిగా వాటరింగ్ చేయండి. ఈ కుండీని ఒక వారం రోజుల పాటు ఇవి నాటుకునే వరకు నీడలో పెట్టి మొక్కలు స్టిఫ్గా అయ్యాక కొంచెం కొంచెంగా ఎండ అలవాటు చేయండి. వారం తర్వాత రోజు ఒక గంట ఎండలో పెట్టండి. మూడవ వారం 2 గంటల ఎండలోకి మార్చండి. అలా వారానికి ఒక్కో గంట సన్లైట్ ఎక్స్పోజర్ టైం పెంచుకుంటూ వెళ్ళండి. చూసారు కదా ఇసుకలో మట్టిలో మల్లె కొమ్మలు ఎలా ప్రొపగేట్ చేయాలో. చాలా ఈజీగా మీరు ఏ మొక్కనైనా ఈ విధంగా ప్రొపగేట్ చేయొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ గార్డెనింగ్ రిలేటెడ్ చూడాలి అనుకుంటే వెంటనే Sridevi Gardening Tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening. Bye.